సో ఈ కలర్ శారీ తీస్తే నాకు ఇంకా రెండు చీరలు కనిపించాయండి, అవి కూడా తీసుకొచ్చాను. చూడండి, ఇవి మనకి ఫుల్ ఫేమస్ అయిపోయాయండి, మామూలు ఫేమస్ కాదనమాట, ఫుల్ ఫేమస్. ఈ రెండు శారీస్ మనకి ఆఫర్స్ ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి మనకి కర్దానా వర్క్ వచ్చింది అనమాట. ఇదంతా మనకి Fendi Fendi fabric. So blouse ఇలా ఉంటది. ఇది దీని మీద కాదులేండి, దీని మీద సేమ్ ఇలానే ఉంటది అనమాట బ్లౌజ్. ఇక్కడ మీరు చూసినట్లయితే ఇక్కడ చూడండి, బ్లౌజ్ ఇలా వచ్చేస్తుంది. ఇది ఇంకొక కలర్. అస్సలు ఈ చీరలను అయితే ఎవరు మిస్ చేసుకోకండి, ఆఫర్లో ఉన్నాయి. Just only eight ninety nine free షిప్పింగ్లో ఉన్నాయి. మీకు వచ్చేసి అంటే ఇవి ఒకసారి మనం మడతలు ఇప్పామంటే మళ్ళీ మడతలు రావండి. సో అదనమాట వీళ్ళ ప్రాబ్లం. అసలు శారీ క్వాలిటీ కానీ కలర్స్ కానీ సూపర్ అండి. ఇంకా మీరేమి ఆలోచించే పని లేదనమాట, అంత బాగుంటాయి. ఇది తీసుకోవాలంటే జస్ట్ మీకు ట్రిపుల్ నైన్ అండి నా మీద వేసుకుంది. ఇవైతే ఎయిట్ నైంటీ నైన్. ఇవి కూడా ఇంతకుముందు ట్రిపుల్ నైన్ అమ్మాను, బట్ ఇప్పుడు ఆఫర్ అయితే పెట్టేశాను అనమాట. తీసుకోవాలనుకున్న వాళ్ళైతే తీసుకోండి.